41వ పొడుపు కథ. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది మహాలక్ష్మి లాంటిది. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is Kadapa. 42వ పొడుపు కథ. శాఖలు ఉన్న ఆకులు లేనిది ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is సమస్త. 43వ పొడుపు కథ. 1000 కన్నులు గల దేవేంద్రునికి చూపే లేదు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is మంచం. 44వ పొడుపు కథ. ముగ్గురు దొరలకు ఒకటే టోపీ. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is తాటికాయ. 45వ పొడుపు కథ. ముఖము ఉన్న మెడ లేనిది ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is నది. 46వ పొడుపు కథ. పళ్ళు ఉన్న నోరు లేనిది ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is రెంపం. 47వ పొడుపు కథ. ప్రాణం మాత్రం లేదు, మాట్లాడుతుంది. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is radio. 48వ పొడుపు కథ. పిల్ల చిన్నదైనా కట్టిన చీరలెక్కువ. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is ఉల్లిపాయ. 49వ పొడుపు కథ. పిట్ట గుప్పెడు, తోకె బారెడు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is కలువ పువ్వు. 50వ పొడుపు కథ. ముఖం మీద సూర్యుడు ఉదయించాడు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is బొట్టు. ఈ పొడుపు కథకు మీరు ఆన్సర్ కామెంట్లో తెలియజేయండి. భూమాతకు దేవుడు పెట్టిన గొడుగు ఏమిటది? ఏమిటది? Thank you for watching my video. Please subscribe my channel, like and share.